हमने गांव गरीब परिवार की बहन बेटियों को पहली बार सबसे सैने की पेड़ देने की योजना बनाई पहले गर्भ के दौरान माता और शिशु को तो मृत्यु ये बहुत बड़ी चिंता थी बीजेपी ने मुफ्त टीकाकरण और गर्भ के समय पांच हजार रूपये की मदद गर्भवती महिलाओं को देने की योजना बनाई भी पांच लाख रुपए तक का मुफ्त तो लाभ देने का फैसला लिया उज्जवा के तहत मुफ्त तो गैस कनेक्शन दिया हम दे रहे हैं लेकिन बंगाल में आज भी उज्वरा कनेक्शन के लिए चौदह लाख से ज्यादा पीएमसी सरकार के पास पेंडिंग पड़ी है मोदी हर घर नाम से जल पहुंचाने में जुटा है लेकिन जहां जहां इंडिया गर्म की सरकार हैं वहां ये लोग उस काम में भी का कर जो कर रहे हैं गति धीमी कर रहे हैं साथियों भाजपा सरकार बहन बेटियों की छोटी छोटी समस्याओं को दूर करने में जुटी हुई है हमें जीवन चक्र के हर काम को ध्यान में रखने के कार्यक्रमों पर लगेंगे अगर पश्चिम बंगाल వారి కంటే ముందు మాట్లాడినటువంటి వనరా శ్రీనివాసన్ గాని అదేవిధంగా విజయ రహాకర్ కానీ వారు అనేక విషయాలు చెప్పడం జరిగింది నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగులో దేశంలో అధికారం చేపట్టక ముందు దేశంలో ప్రధానమంత్రి పదవి చేపట్టక ముందు ఈ దేశంలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి పదవి చేపట్టిన తర్వాత ఈ దేశంలో ఏ మార్పు వచ్చింది మహిళల విషయంలో ముఖ్యంగా ఏ రకంగా మోదీ గారు స్వాతంత్రం వచ్చి అరవై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలు రెండు వేల పద్నాలుగు వరకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ కొంతమందికి మాత్రమే మరుగుబడి ఉన్నాయి ఇప్పటికీ ఇంకా దేశంలో అనేక మంది మహిళలు బయట భూమికి బయటికి వెళ్ళడం జరుగుతుంది దీన్ని నిరోధించాలా దీన్ని ఆపేయాలనే సంకల్పంతో స్వచ్ఛ భారత్ అభియాన్ కింద ఈ దేశంలో ఏ మహిళ కుటుంబం అయినా సరే మరుగు నిర్మాణం చేసుకుంటే వాళ్ళకు పన్నెండు వేలు ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి మరుగు రోజులు లేనప్పుడు వీళ్ళందరూ కూడా మరుగు పెద్దలు కదా దాదాపు పన్నెండు వేల రూపాయలు నరేంద్ర మోదీ గారు ఇచ్చిండు అదేవిధంగా ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి అరవై ఐదు సంవత్సరాలు కలుసుకున్నప్పటికీ కూడా ఇంకా చాలా మంది కూడా కట్టెల వంట చేసుకుంటున్నారు అదేవిధంగా కుటుంబాలు వేరే వద్ద వల్ల కుటుంబాలకు కూడా ఇంకా పేద కుటుంబాల సిలిండర్లు లేవు వీళ్ళందరికీ కూడా ఉచితంగా సిలిండర్లు ఇవ్వాలని చెప్పేసి ఉజలా యోజన కింద మన ఆరుమూర్లో కూడా దాదాపు మూడు వేల మన కుటుంబాలకు మూడు వేల మంది కుటుంబాలకు ఉజల ఉజలా యోజన కింద ఉచిత సిలిండర్ ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి ఆ ఉజలా యోజన కింద ఇచ్చినటువంటి సిలిండర్ కు ప్రతి నెల మూడు వందల యాభై రూపాయల సబ్సిడీ కూడా ఇస్తున్నటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి ఈ దేశంలో డబ్బులు ఉన్న వాళ్ళు ఎంతకైనా ఇన్సూరెన్స్ చేసుకుంటారు పేదవాళ్ళకు కూడా ఒక భద్రత ఉండాలా ఒక భరోసా ఉండాలా పేద కుటుంబంలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వాళ్ళ భర్తలు కానీ వాళ్ళ కుటుంబ యజమాని కానీ ప్రమాద వసతి పని జరిగితే వాళ్ళకు ఒక భరోసా ఉండాలా ఒక భద్రత ఉండాలా అదే డబ్బులు ఉన్న వాళ్ళు కోటి రూపాయలకి ఇన్సీఎం చేసుకుంటారు యాభై లక్షలు చేసుకుంటూ ఇరవై లక్షలు తీసుకుంటారు ఐదు లక్షలు తీసుకుంటారు కానీ పేద మహిళలకు కూడా పేద కుటుంబాలకు కూడా ఒక భద్రత ఇవ్వాలన్న సంకల్పంతో ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన పథకాన్ని తీసుకొని అప్పుడు ప్రారంభించినప్పుడు రెండు వేల పదిహేనులో పన్నెండు రూపాయలకు రెండు లక్షల ప్రమాద బీమా కల్పించడం జరిగింది ఇప్పుడు ఇరవై రూపాయలకు రెండు లక్షల ప్రమాద బీమా ఇస్తున్నాం మీ అందరికీ ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన ఉందని నేను అనుకుంటున్నా మీ అందరికీ ఉందా మీ అందరికీ అందరూ వేసుకోవచ్చు ఇరవై రూపాయలు మాత్రమే ఎవరో ప్రైవేట్ వెళ్ళినట్టు అంత సంవత్సరం లేదు మీకు జీరో బ్యాలెన్స్ ఖాతా ఉంది కదా మీకు ఏ బ్యాంకులో ఖాతా ఉంటే ఆ బ్యాంకులోకి వెళ్ళి బ్యాంక్ ఆఫీసర్ దగ్గర నేను జీవించి ఉన్నంత కాలం నాకు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన వర్తింపజేయండి అని చెప్తే మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి డెబ్బై సంవత్సరాలు లోపుకున్నటువంటి ఎవరైనా దీనికి అమలు కాబట్టి మీరందరూ కూడా మీ ఆ వెళ్ళి మే మే ప్రతి సంవత్సరము ఈ ఇన్సూరెన్స్ పథకాన్ని వర్తింపజేస్తారు కాబట్టి మీరు పోయి నేను జీవించి ఉన్నంత కాలం నాకు ప్రధానమంత్రి సురక్షా భీమా యోజన పథకాన్ని వర్తింపజేయండి అని మీరు కానీ మీ భర్త కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే బ్యాంకు లోకి వెళ్లి ఒక చిన్న దరఖాస్తు ఇస్తే ఆ బ్యాంక్ వాళ్ళు మీ సెల్ ఫోన్ ప్రతి సంవత్సరము మీ ఖాతా నుంచి ఇరవై రూపాయలు విలక్షన్ చేసి మే ముప్పై మే ఇరవై ఐదు నుంచి ముప్పై తేదీ లోపల మీ సెల్ ఫోన్ కు మెసేజ్ వస్తుంది ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్